కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి ఏరియా టీం లీడర్ కృష్ణయ్య ఆదేశాలతో కోసిగి, కౌతాలం, మంత్రాలయం మండలాల ప్రజలు ఎంతో సంతోషంగా పేద ప్రజలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆర్డిటి సంస్థ పేద ప్రజల కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నది. ఈ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలని, వారి సంతోషాన్ని చూడాలని, వాళ్ళ కాళ్లపై వాళ్ళు నిలబడి మన సమాజంలో ఉన్న పేద గొప్ప అనే అంతరాన్ని తగ్గించి సముచితమైన మరియు గౌరవప్రదమైన జీవితాలు చూడాలని డాక్టర్ విన్సెంట్ ఫెర్రర్ ఆర్డిటి సంస్థను స్థాపించారు. మన ఆర్డిటి సంస్థ వ్యవస్థాపకుడి జయంతి ఈ ప్రాంతంలో పెద్దలు జరుపుకునే గొప్ప పండుగ అని గ్రామాల లీడర్స్ ప్రజలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదోని రీజనల్ డైరెక్టర్ శ్రీమతి సరస్వతి మాట్లాడుతూ డాక్టర్ విన్సెంట్ ఫెర్రర్ ఆశయం మనకున్న దానిలో కొంత తీసి మనకన్నా పేదలకు సహాయం చేయడానికి ముందుకు రావడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ఇలాగా అందరూ ఆలోచించి మనం ఒకరికి ఒకరు తోడుగా ఉండాలని రీజనల్ డైరెక్టర్ సరస్వతి తెలియజేయడం అయింది. అదేవిధంగా ఈ విరాళాలతో తల్లిదండ్రులు లేని పిల్లలను చదివించడం మరియు చెంచులకు న్యూట్రిషన్ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మంచి మనసుతో ఆలోచించి భారతీయులకు భారతీయులు కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరడమైంది. అదేవిధంగా area programmes coordinator B Krishnaiah మాట్లాడుతూ ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల సిడిఎస్ మెంబర్స్, ప్రజలు మరియు ఆర్డిటి సంస్థ సిబ్బంది, లైబ్రరీ ప్రాజెక్ట్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా మరింత సమాచారం అందజేయడానికి మా ఆంధ్ర న్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధి బి అబ్రహంతో ఆదోని రీజనల్ డైరెక్టర్ పార్వతి మరియు కోసిగి ఏరియా టీం లీడర్ కృష్ణయ్య మాట్లాడబోతున్న చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ను.
భానుశ్రీ, మనం ప్రస్తుతానికి ఆర్డిటి సంస్థ కార్యాలయం నందు మనం ప్రస్తుతానికి ఉన్నాం. అయితే ఈరోజు ఆర్డిటి స్థాపించినటువంటి విన్సెంట్ ఫెర్రర్ గారు బర్త్డే సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఇండియా ఫర్ ఇండియా కార్యక్రమాన్ని కోసిగి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో మరి విన్సెంట్ ఫెర్రర్ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభోగంగా జరుపుకున్నట్లు మనకి సమాచారం అందింది. అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఈ కార్యాలయంలో ఆదోని రీజనల్ డైరెక్టర్ సరస్వతి గారు ఉన్నారు. మరి ఆమెతో మరి యొక్క విన్సెంట్ ఫెర్రర్ గారు మరి యొక్క పేద ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అనే అంశాన్ని ఆదోని రీజనల్ డైరెక్టర్ అయినటువంటి సరస్వతి గారు ఉన్నారు. ఆమెతో మరి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సరస్వతి గారు, ఈరోజు మరి విన్సెంట్ ఫెర్రర్ గారి వేడుకలు ఘనంగా జరుపుకున్నట్లు సమాచారం, ఏ విధంగా జరుపుకున్నారు?
అవును, ఈరోజు అవును ఈరోజు డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి జన్మదిన వేడుకలు ఈ ఈ ఆదోని రీజన్ అంతా ఆరు వందల ఏడు గ్రామాల్లో మేము పనిచేస్తాము. అన్ని చోట్ల కూడా ప్రజలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా కొన్ని గ్రామాల్లో బాగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకొని పాలాభిషేకం కూడా చేసినారు. కొన్ని గ్రామాల్లో హుండీలు తాము పొదుపు చేసుకున్న హుండీలన్నీ కూడా పగలగొట్టుకొని విరాళంగా ఇస్తున్నారు తనకంటే పేదవాళ్ళ కోసము. సో ఈరోజు ప్రజలు ముఖ్యంగా వాళ్లే చైతన్యవంతులుగా వాళ్లే చేస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ లీడర్లు ర్యాలీ జరుపుకుంటున్నారు. వాళ్ళ కాలనీలో వెళ్ళి స్పందించు, సహాయం అందించు, భారతీయుల కొరకు భారతీయులు అనే కార్యక్రమం ఈరోజు ఫాదర్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి గ్రామంలోనూ ఇండియా ఫర్ ఇండియా అనే కార్యక్రమం బాగా విజయవంతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఫాదర్ గారు అందరికీ చెప్తారన్నమాట, సొసైటీకి మనం ఏదో ఒకటి సహాయం చేయాలా అని. అదేవిధంగా మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తి కష్టాల్లో ఉండే వ్యక్తుల్ని ఆదుకోవాలా, సాటి మనిషిగా సహాయం చేయాలా, మనకున్న దాంట్లోనే నిరుపేదలకు సహాయం చేయాలా అని ఒక గొప్ప అంశాన్ని, అంటే మామూలుగా వంశపరంపరంగా తాతలు ముత్తాతలు ఆస్తులు ఇస్తుంటారు, కానీ ఫాదర్ మాకేమిస్తున్నాడంటే సేవ చేసే గుణాన్ని ఇస్తున్నాడు ఆ ఫాదర్ ద్వారా. ఇప్పుడు ఫాదర్ యొక్క పిలుపును అందుకొని ఇది ఇండియా ఫర్ ఇండియా అనేది ఒక ఉద్యమంగా గ్రామాల్లో ఈరోజు బాగా చక్కగా జరుగుతూ ఉంది. చూసి చాలా సంతోషం అవుతుంది. అందరూ కూడా సుమారు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కుటుంబాలను బట్టి వాళ్ళకు తోచిన సహాయం అనేది హుండీల ద్వారా ఇస్తున్నారు. సో ఈరోజు రీసెంట్గా ఇప్పుడే రెండు గ్రామాలను నేను సందర్శించి వచ్చినాను. ఈ విధంగా చూస్తున్నప్పుడు హుండీల ద్వారా వాళ్ళు ఇచ్చిన విరాళము, అంటే ఇది విరాళము అంటే ఇచ్చే మనసు, అంటే స్పందించే మనసు, ఇతరులకు సహాయం చేసే గుణం అనేది సాటి ప్రజల్లో చూస్తున్నందుకు నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆర్డిటి సంస్థలో నేను పనిచేస్తున్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను. Thank you so much అండి.
ఈ జన్మదిన వేడుకల్లో మరి విరాళంగా ఇచ్చే వారి ద్వారా మరి ఈ విరాళాన్ని ఏ విధంగా ఉపయోగిస్తున్నారు మేడం?
ఈ విరాళాన్ని గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఎక్కువ. ఇప్పటికీ మాకు పదహారు వందల ఎనభై ఎనిమిది మంది అనాథ పిల్లలు, ఇప్పుడు వాళ్ళని ఐఎఫ్ఐ స్టూడెంట్స్ అంటారు, వాళ్ళు చదువు దానికోసం ఖర్చు పెట్టుకున్నారు. అదేవిధంగా శ్రీశైలం ప్రాంతంలో చెంచులు ఉన్నారు, వాళ్లకు చాలా తక్కువ రక్తహీనతతో ఉన్నారు, అంటే రక్తహీనతతో బాధపడుతున్నారు, జబ్బులు ఉన్నాయి, ఎక్కువ టీబీ జబ్బులు వచ్చి చనిపోతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళకు న్యూట్రిషన్ ప్రోగ్రామ్ అంటే అలసందలు, పెసలు, రాగంజి ఇట్లాంటి న్యూట్రిషన్ ప్రోగ్రామ్కి ఆ డబ్బును ఖర్చు పెడుతున్నాము. ఇప్పుడు రాబో తరంలో ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ అవసరాలు ఏమున్నాయో ఈ డబ్బును వాళ్ళ కోసమే ఖర్చు పెట్టాలని సంస్థ నిర్ణయం తీసుకుంది.
అదేవిధంగా మరి కోసిగి ఏరియా టీం లీడరు కృష్ణయ్య గారు ఉన్నారు. చెప్పండి కృష్ణయ్య గారు, ఈరోజు విన్సెంట్ ఫెర్రర్ గారి పుట్టినరోజులు జరుపుకోవడం జరిగింది, ఏ విధంగా జరుపుకున్నారు?
ముఖ్యంగా కౌతాలం, కోసిగి, మంత్రాలయం మండలం ప్రజలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు అదేవిధంగా ఈరోజు నూట ఐదవ జయంతి డాక్టర్ విన్సెంట్ ఫెర్రర్ గారిది.